అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. సో లడ్డూ కల్తీ వ్యవహారంలో కీలక పరిణామం జరిగింది. లడ్డూ కల్తీ, శ్రీవారి లడ్డూనే వీళ్ళు కల్తీ చేసిన పరిస్థితి. సరే, కల్తీ చేశారు. అసలు బ్లాక్ లిస్ట్లో పెట్టిన కంపెనీలకు కూడా వీళ్ళు నెయ్యి సరఫరా చేయండి అని చెప్పి టెండర్లు ఇచ్చారు. దాదాపుగా 240 కోట్ల అవినీతి జరిగింది. బోలేబాబా కంపెనీ అది, బోలేబాబా ఆర్గానిక్ కంపెనీ. యాక్చువల్లీ అది ఆర్గానిక్, నార్మల్గా ఆర్గానిక్ అంటాం కదా మనం, ఆర్గానిక్ కంపెనీ అనమాట. సో ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో దాదాపుగా ఏదైతే డైరీలు ఉన్నాయో ఆ డైరీలు విచారించింది సిట్, తర్వాత టీటీడీ ఉద్యోగుల్ని విచారించింది. ఫైనల్గా ఏదైతే అప్పుడు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారో వైవి సుబ్బారెడ్డి గారిని ఫైనల్ గా విచారించింది. దాదాపుగా 12 గంటల పాటు విచారించింది. మరి ఏం క్వశ్చన్లు అడిగారు సుబ్బారెడ్డి గారు? చాలా చాకచక్యంగా చెప్పారా లేదా ఏంటనేది చాలా క్లియర్ కట్గా తెలుసు. ఫస్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, నిజంగా చెప్పండి కల్తీ జరిగిందా లేదా అని. ఆయన చెప్పిన సమాధానం లేదు, కల్తీ జరగలేదు అని చెప్పి. అప్పుడు సిట్ అధికారులు ఏం చేశారంటే, మైసూర్కి సంబంధించి CFRTI lab report ఉంది కదా, సో ఈ ల్యాబ్ రిపోర్ట్ని ఆయన ముందు పెట్టారు. దీంట్లో వెజిటేబుల్ ఆయిల్ కలిసింది అని చెప్పి ఆల్రెడీ ఈ యొక్క CFRTI lab అనేది ఉంది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ని ఆయన ముందు ఉంచారు. ఆయన ముందు ఉంచిన తర్వాత ఆయన నీళ్లు నమిలారు. దాని తర్వాత ఎందుకు ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ని, ఎందుకు ప్రీమియర్ అగ్రి ఫుడ్స్, ఒక్కొక్క పాయింట్ చాలా కీలకం ఇక్కడ సిట్ అడిగిన ప్రశ్నల్లో. ఎందుకు ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ని కంటిన్యూ చేశారు అండ్ వైష్ణవి డైరీని కూడా ఎందుకు కన్సిడర్ చేశారు? వాళ్ళు ఒక లీటర్ పాలు కొనట్లేదు, ఒక కేజీ నెయ్యి కొనట్లేదు. అండ్ బోలేబాబా పేరు వింటే నాకు బూమ్ బూమ్ బీర్ గుర్తొస్తుంది. అదేంటో శ్రీవారికి సంబంధించిన లడ్డు కానీ ఆ ఇష్యూ కానీ నా ఇంటెన్షన్ అనమాట. అంటే ఇలాంటి కంపెనీలు కొత్త కొత్త కంపెనీలు క్రియేట్ చేసుకొని ఆ సూట్ కేస్ కంపెనీల పేర్లు కూడా ఆ ప్రెసిడెంట్ మెడలను లేకపోతే స్పెషల్ స్టేటస్ అను ఇలాంటి పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి జనాలను ఈ రకంగా కూడా ఇబ్బంది పెడతారు, మభ్య పెడతారు అనమాట. సో బోలేబాబా ఈ రెండు కాస్త ఓకే అనిపించినా సరే బోలేబాబా అయితే మరీ దారుణం. అసలు కనీసం ఒక కేజీ నెయ్యి కొన్న పాపన పోలేదు. వీళ్ళు మలేషియా దగ్గర నుంచి కెమికల్స్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ డొమైన్లో కూడా ఉంటాయి, పబ్లిక్ డొమైన్లో ఉంచుతారు. బోలేబాబాకి సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో వీళ్ళు కెమికల్స్ని ఇంపోర్ట్ చేసిన వాళ్ళు మలేషియా నుంచి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ మూడు కంపెనీల్ని ఎందుకు మీరు సర్వైవ్ చేశారు? ఇక బోలేబాబా వాళ్ళనేమో 2022 వరకు ఎందుకు చేశారు, వీళ్ళని 2021 వరకు ఎందుకు కంటిన్యూ చేశారని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్గా అడిగారు సిట్ వాళ్ళు. సో దానికి వైవి సుబ్బారెడ్డి గారు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకేం తెలీదు, అంతా అధికారులే చేశారన్నది. కానీ కట్ చేస్తే దానికి ముందు ఇంకోటి ఏం జరిగింది, ఏదైతే టీటీడీ సంబంధించిన ప్రొక్యూర్మెంట్ ఉంటుంది కదా, ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ బయట నుంచి తీసుకోవాల్సిన ఆ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన జిఎం సుబ్రహ్మణ్యం గారు ఆల్రెడీ ఈయన చెప్పారు. సుబ్రహ్మణ్యం గారు ఏమని, సార్ మనకు వచ్చే నెయ్యి అంత కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు, సో దాంట్లో ఏదో తేడా ఉంది, దాన్ని కొంచెం మనం టెస్ట్ చేయడమా లేదంటే వేరే వాళ్ళతో టెస్ట్ చేయించడమా చేద్దాము, ఫర్దర్గా మనకి కాన్సిక్వెన్సెస్ ఉండొద్దు, మళ్ళీ నా జాబ్కి రిస్క్ అవ్వకూడదు అని చెప్పి ఈయన TTD procurement department GM Subrahmanyam గారు చాలా కరాఖండిగా చెప్పారు వైవి సుబ్బారెడ్డి గారికి. సుబ్బారెడ్డి గారు కనీసం వినకపోగా దానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ రూల్స్ ఉంటాయి కదా, బేసిక్గా ప్రొక్యూర్మెంట్కి బయట ప్రొక్యూర్మెంట్కి ఉండవేమో కానీ రూల్స్, టీటీడీ ప్రొక్యూర్మెంట్ మాత్రం పక్కా రూల్స్ ఉంటాయి. యాలకులు కావచ్చు, ఇంకా ఆ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, షుగర్ కావచ్చు, ఈ నెయ్యి కావచ్చు, లేకపోతే ఏదే ప్రతిదీ వాడే దేనికైనా సరే, ఆ లడ్డు కానీ, అక్కడ అప్పడాలు చేయడానికి యూస్ చేసే మినపప్పు కానీ, జీలకర్ర కానీ, ఇవన్నీ కూడా యాలకులు, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా చాలా హై క్వాలిటీగా కావాలని టీటీడీ బోర్డు కోరుకుంటుంది. లడ్డూని ఇవ్వాలి అంటే ఆబ్వియస్లీ కావాల్సిందే కదా, అన్నీ మంచి హై క్వాలిటీ కావాలి. సో ఆ పరిస్థితిని కాపాడటం కోసం ఒక రూపాయి ఎక్కువ పెట్టడానికైనా ఇబ్బంది పడుతుంది అనమాట. అది ఏ ప్రభుత్వం ఆల్రెడీ శ్రీవారి దగ్గర ఏదైతే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులతోనే వీటిని కొనుక్కొని చాలా మంచి ప్రతిష్టాత్మకమైన లడ్డూని శ్రీవారి భక్తులకు అందించాలని చెప్పి కోరుకుంటుంది టీటీడీ. సో ప్రభుత్వాలు కూడా వాటికి అనుగుణంగానే పనిచేయాల్సిన పరిస్థితి. కానీ ఈ ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంటు వైసీపీ టర్మ్లో ఈ రూల్స్ని కూడా మార్చేసింది, ఎవరికీ సంబంధం లేకుండా, ఎవరికీ తెలియకుండా. మరి అలాంటప్పుడు ఎందుకు మరి బోలేబాబాకి ఇచ్చారు? ఇవ్వకూడదు కదా లాజిక్ ప్రకారం. అవన్నీ బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీస్, ప్రీమియర్ ఆగ్రో అయినా, లేకపోతే వైష్ణవి డైరీ అయినా, ఇంకొక బోలేబాబా అని చెప్పే వీళ్ళందరికీ ఎలా ఇస్తారు? కనీసం ఒక లీటర్ నెయ్యి కూడా, ఒక లీటర్ పాలు కొనని కంపెనీలకి ఎలా 240 కోట్ల విలువ చేసి ఆర్డర్లు ఇస్తారు? సో ఇక్కడ చాలా కంప్లీట్ తెలిసిపోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదని. అండ్ ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు మరి ఇలాంటి ఒక బృహత్తర నాటకం ఆడుతున్నారంటే, నాకేం తెలీదు, అంతా అధికారులకే తెలుసు. అప్పట్లో ఈవో ధర్మారెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంటు, ఆయన మాజీ పిఏ ఎవరైతే ఉన్నారో చిన్నప్ప, వీళ్ళిద్దరు స్టేట్మెంట్లు పెట్టి వైవి సుబ్బారెడ్డి గారు అడిగారు ఏమని, సార్ మరి వీళ్ళు ఎట్లా చెప్తున్నారు, మీరు ఎట్లా చెప్తున్నారు, మీకేం తెలీదా మీకు? చిన్నప్ప ఆల్మోస్ట్ నేను ఒప్పేసుకున్నాడు, ధర్మారెడ్డి ఒప్పేసుకున్నాడు, ఇబ్బంది ఏం లే. ధర్మారెడ్డి ఒప్పుకున్న తర్వాతే బాణం వైవి సుబ్బారెడ్డి తగిలింది. అండ్ దానికి ఆయన ఒప్పుకోవడంతో పాటుగా ఏమైంది, ఏదైతే సుబ్బారెడ్డి గారి పిఏ ఉన్నాడు కదా, మాజీ పిఏ, సో ఈ చిన్నప్ప అకౌంట్లో దాదాపుగా 50 లక్షలు అసలు లెక్కలేని సొమ్ము ఉంది. అక్కడే డౌట్ వచ్చింది సిట్ వాళ్ళకి. సో ఆ ట్రాన్సాక్షన్స్, ఆ స్టేట్మెంట్లు మొత్తం తీపిచ్చారు. ఆ స్టేట్మెంట్లు తీసుకొని ధర్మారెడ్డి చెప్పిన స్టేట్మెంటు, ఈయన బ్యాంక్ స్టేట్మెంట్లు, ఆయన ఇచ్చిన వాంగ్మూలం, ఇవన్నీ తీసుకెళ్ళి వైవి సుబ్బారెడ్డి ముందు పెడితే కనీసం ఏం మాట్లాడలేని సిచ్యువేషన్. చాలా చాకచక్యంగా అధికారులే అంతా చేశారు, నేనేం చూడలేదు, నాకేం తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇలాంటి రీజన్స్ మాత్రమే వచ్చాయి. అంటే ఎందుకు చాకచక్యంగా చెప్పాల్సిన సమాధానం? ఇప్పుడు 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 ఎవరైతే ఉన్నారో బిఆర్ నాయుడు గారు, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది, ఆయన మాట్లాడతారు వచ్చి, ఆబ్వియస్లీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయనదే. ఒకవేళ ఏదైనా తప్పు జరిగినా దాన్ని కంప్లీట్గా బాధ్యత వహించాల్సింది ఎవరు? బిఆర్ నాయుడు గారు. సో మరి ఆయన ఇన్నిసార్లు ప్రెస్ని అడ్రస్ చేసి, ఇన్నిసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ, చాలామందితో మాట్లాడుకుంటూ, ఎవరన్నా టీటీడీకి సంబంధించిన నిర్ణయాలు ఏమన్నా కీలక సందేశాలు, సజెషన్స్ ఇస్తే తీసుకుంటూ ఉన్నారు కదా. మరి మీరెందుకు కనీసం ఇలాంటి ఒక పెద్ద తప్పు జరిగినప్పుడు కూడా మాట్లాడలేని సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? అంటే దీని వెనక రాజకీయాలు నిజంగా ఉన్నాయా? మళ్ళీ ఆయన ఏమంటారు వైవి సుబ్బారెడ్డి గారు, టీడీపీ ప్రభుత్వంలో 2016లో దాదాపుగా 1100 కోట్ల రూపాయలు ఎస్ బ్యాంక్లో డిపాజిట్ చేశారు. నేను వాటి మొత్తాన్ని నేను ఎప్పుడైతే అయ్యానో, టీటీడీ చైర్మన్ అయ్యానో, వెంటనే మన ప్రభుత్వ రంగ సంస్థల్లోకి ఆ డబ్బులు మొత్తం తెచ్చానన్న. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో జరిగింది ఏంటండి? ఎస్ బ్యాంక్లో ఎఫ్డీలు పెట్టారు. ఏ బ్యాంక్లో ఎఫ్డీలు పెడితే మీకెందుకు? టీటీడీ రూల్స్ని అతిక్రమించి ఎఫ్డీ చేశారా 1100 కోట్లు? కాదు కదా. టీటీడీ నిబంధనలు అతిక్రమించలేదు కదా, నిబంధనలకు లోబడే అక్కడ 1100 కోట్లు ఎస్ బ్యాంక్లో పెట్టారు. దానికి ఏమంటారు? దాన్ని ఇప్పుడు తెస్తున్నారు అనమాట. 2016-15 ఆ టైంలో జరిగింది కల్తీ లడ్డువా? లడ్డూని కల్తీ చేశారా? నెయ్యిని కల్తీ చేశారా? పరకమణిలో ఏమైనా ఇబ్బంది పెట్టారా? మరి అప్పుడు అసలు నాన్ సింక్ రిలవెంట్ లేని కేసు ఇప్పుడు మళ్ళీ తెరపైకి ఎందుకు వస్తుంది? అసలు కనీసం మిమ్మల్ని 11 గంటల పాటు విచారించారు, మీరు మీడియా ముందు మాట్లాడాల్సింది ఏంటి? సిట్ ఏం అడిగింది? కానీ సరే, సిట్ అడిగిన ప్రశ్నలు మీకు చెప్పడానికి నోరు రాకపోతే, ఎందుకంటే మీరు దాదాపుగా 7-8 గంటల పాటు కనీసం నోరు మెదపలేదు, మీరు కనీసం పట్టించుకోలేదు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి అన్ని నాన్ సింక్ సమాధానాలు చెప్పారు. అలాంటి మీరు బయటకు వచ్చి ఎప్పుడో 2016లో జరిగిన 1100 రూపాయల స్కామ్ అన్నట్టు చెప్తున్నారు. అది స్కామ్ కాదే, అది జస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్. సరే, మీరు దేవుని డబ్బులకు కాపలదారుడిగా ఉన్నటువంటి మీరు కల్తీ నెయ్యిలు చేస్తారు, కానీ డబ్బులు మాత్రం సేవ్ చేశారు. సరే, ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇంకేం చేసేదో ఇంకేం చేసేదో. ఇప్పుడు మీరేం చేశారు? కల్తీ నెయ్యిని ఇంకా కంటిన్యూ చేశారు కదా. మరి 2019 నుంచి అది కంటిన్యూ అవుతూనే ఉంది. దాన్ని 2022 అక్టోబర్లో ఆపడానికి ప్రయత్నం చేశారు. మరి తలలో ఏం జరిగిందో తెలియదు వాళ్ళకి. సో ఫైనల్గా అయితే వాళ్ళని ఆపేశారు. దాదాపుగా 240 కోట్లు ఎందుకు ఈ స్కామ్ చేశారు ఏంటంటే మాట్లాడరు. వీళ్ళ స్టేట్మెంట్ ధర్మారెడ్డి వీళ్ళ స్టేట్మెంట్లు ముందు పెట్టి ఇది సార్ జరిగిందని చెప్పి సిట్టు వాళ్ళు ఆయన బ్యాంక్ అకౌంట్లు పరిశీలించి మరీ మాట్లాడితే దానికి కూడా పొంతన లేని సమాధానాలు. సో ఎవరికి అంటే ఏం చెప్దాం అనుకుంటున్నారు సమాజానికి? శ్రీవారికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉంటారు. విదేశాల్లో ఉన్న వాళ్ళైనా సరే ఒక్కసారి వచ్చి ఇండియా వచ్చినప్పుడు శ్రీవారిని దర్శించుకోవాలి అని ఎంతో ఉబలాటంగా ఉంటారు. అలాంటి భక్తుల మనోభావాలను మీరు ఇబ్బంది పెట్టలేదా? లడ్డూని ఎందుకు కల్తీ చేశారు? అసలు కనీసం ఎగ్జిస్టింగ్గా ఉన్న డైరీస్ని కంటిన్యూ చేసినా బాగానే ఉండేది కదా. కేవలం వాళ్ళు తక్కువగా కోట్ చేశారు, బోలే బాబా అనే కంపెనీ తక్కువగా కోట్ చేస్తుంది అనే దానికి బ్లాక్ లిస్ట్లో ఉన్నదాన్ని బయటికి తీసి మరీ వాళ్ళకి టెండర్ ఇచ్చారు. అంటే ప్రజలకు ఏం చెప్దామని? రేపు పొద్దున ఎలాగూ 2024లో మనమే అధికారంలోకి వస్తాం, మన ప్రభుత్వమే ఉంటుంది, మనం చేస్తుంది చట్టం, మనం చేస్తుంది రాజ్యం అని చెప్పి వైవి సుబ్బారెడ్డి చెప్పిన మాటల గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి.